హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎంపీఓ ఫామ్ ఫిల్లింగ్ జాబ్కి స్వాగతం మీకు. ఈ వర్క్ వచ్చేసి సిరి ఎంటర్ప్రైజ్ ఆన్లైన్ సర్వీస్ బ్రాంచ్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది ఒకటి డాటా ఎంట్రీ వర్క్ అనమాట. కంప్లీట్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో ఈ వర్క్ చేయాలంటే మీ దగ్గర మొబైల్ are laptop ఉండాలా, జొత్లా ఇంటర్నెట్ సహా ఉండాలా. ఈ వర్క్ చేయాలంటే ఏజ్ లిమిట్ 18 to 45 ఉండాలా, అంతే. దానికన్నా ఎక్కువ ఉంటే మనం తీసుకోమన్నమాట. సో ఈ వర్క్కి మీకు మనము ఒక సాఫ్ట్వేర్ అనేది కూడా ఇన్స్టాలేషన్ చేసిస్తాము. ఇది ఒక డివైస్ ఉంటుందన్నమాట. ఒకే డివైస్లో మీరు ఎన్ని మంది కావాలంటే కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ప్రాజెక్ట్ వైజ్ శాలరీ అనేది ఇస్తాము. పర్ ప్రాజెక్ట్ మీకు శాలరీ ఉంటుందన్నమాట. పర్ ప్రాజెక్ట్ మీకు 15,000 శాలరీ ఇస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ యాజ్ it is మీకు ఇలాగే ఉంటుందన్నమాట వర్క్. పైన డాటా ఉంటుంది, కింద ఎంటీ లైన్స్ ఉంటుంది. పైన యాజ్ it is ఏముంటుందో అలాగే కింద కొన్ని లైన్స్ మీకు స్క్రాల్ చేసి సెలెక్ట్ చేసేది ఉంటుంది, కొన్ని లైన్స్ టైపింగ్ చేసేది ఉంటుంది. ఇలాగే మీకు టోటల్ 2500 అప్లికేషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తామన్నమాట. 2500 అప్లికేషన్స్ ఫిల్ చేయాలంటే 40 డేస్ టైం కూడా ఉంటుంది. 40 డేస్లో మీరు కంప్లీట్ చేయాలా. ఈ వర్క్ వచ్చేసి మీ ఫ్రీ టైంలో వర్క్ చేసుకోవచ్చు. డైలీ 2 షిఫ్ట్ లాగా పర్ షిఫ్ట్లో 4 అవర్స్ అనేసి ఇస్తాము. సో అది కూడా మీ కంఫర్టబుల్ టైంలో మీరు లాగిన్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. మార్నింగ్ అయినా చేయొచ్చు, ఈవినింగ్ అయినా చేయొచ్చు. అలాగే ఇక్కడ మీకు అన్కంప్లీట్ అయిందంటే ప్రాజెక్టు శాలరీ ఉండదు. సో కంప్లీట్ చేసి మీరేమైనా మిస్టేక్ చేసింటే మీకు డిడక్షన్ అయ్యి శాలరీ వస్తుందన్నమాట. సో ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు 10 లోపల మీరు ఏమైనా మిస్టేక్ చేసింటే మీకు ఈచ్ కరెక్ట్ ఫామ్కి 6 రూపీస్ లాగా పేమెంట్ వస్తుంది. అలాగే మీరు ఏమైనా 20 లోపల మిస్టేక్ చేసింటే మీకు 5 రూపీస్ లాగా పేమెంట్ వస్తుంది. అలాగే 30 లోపల ఏమైనా మిస్టేక్ చేసింటే ఈచ్ కరెక్ట్ ఫామ్కి 4 రూపీస్ లాగా పేమెంట్ వస్తుంది. అండ్ 60 అబోవ్ ఏమైనా మిస్టేక్ చేసిండారనుకోండి 0.50 పైసా లాగా మీకు ఈచ్ కరెక్ట్ ఫామ్కి పేమెంట్ వస్తుంది. అండ్ మోర్ ఎవర్ 100 అబోవ్ మీరు మిస్టేక్ చేశారనుకోండి మీకు 0.25 పైసా లాగా పేమెంట్ అనేది ఇస్తామన్నమాట. ఇన్ కేస్ మీరు కంప్లీటే చేయలేదు ప్రాజెక్టు ఇచ్చిన డేట్లో అంటే మీకు ఏ శాలరీ కూడా రాదు. సో కంప్లీట్ చేసి మిస్టేక్స్ ఉంటే మీకు శాలరీ వస్తుందన్నమాట. అలాగే మీరు ఈ వర్క్ చేసుకునేటప్పుడు మీరు చేస్తూ ఉండే వర్క్ కరెక్టా రాంగ్ అని చెక్ చేసుకోవడానికి మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. అలాగే మనం కూడా original data and enter data కూడా ఇస్తాము. సో వన్స్ మీకు 500 కంప్లీట్ అయిన తర్వాత మీ వర్క్ ఎలా ఉంది అని చెక్ చేసుకోవడానికి రిపోర్ట్ అనేది ఇస్తాము. ఆ రిపోర్ట్లో మీకు కరెక్ట్ రాంగ్ అనేది చూసుకోవచ్చు. ఎక్కువ రాంగ్ వచ్చింటే మీరు అక్కడే ప్రాజెక్ట్ను క్లోజ్ చేసి కూడా కొత్త ప్రాజెక్ట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ మీకు రిపోర్ట్ వచ్చేది 2500 అప్లికేషన్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు వచ్చేది. ఇచ్చిండే డేస్లో మీరు కంప్లీట్ చేయాలా, కంప్లీట్ చేయలేదంటే శాలరీ ఉండదండి. సో అలాగే ఇక్కడ మీకు రిపోర్ట్ రావాలంటే మినిమం 4 to 5 days ఉంటుంది. సో 4 to 5 days అయిన తర్వాత మీకు ఆఫ్టర్ 7 డేస్కి డైరెక్ట్ మీ అకౌంట్కి పేమెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట.
ఈ వర్క్ చేయాలంటే మీకు మనము ఒక సాఫ్ట్‌వేర్ అనేది ఇన్‌స్టాలేషన్ చేస్తాము. ఆ సాఫ్ట్‌వేర్ వ్యాలిడిటీ వచ్చేసి మీకు 1 ఇయర్ ఉంటుంది. 1 ఇయర్‌లో మీరు ఎన్ని ప్రాజెక్ట్ చేసుకుంటే కూడా పర్ ప్రాజెక్ట్ వైస్ మీకు 15,000 శాలరీ ఉంటుందన్నమాట. సో సాఫ్ట్‌వేర్‌కి మాత్రమే మీరు పే చేయాల్సి వస్తుంది. సాఫ్ట్‌వేర్ కాస్ట్ వచ్చేసి 3500 ఉంటుంది. వన్ టైం మాత్రమే. అండ్ ఎవ్రీ ప్రాజెక్టు మీకు ఫ్రీగా ఇస్తామన్నమాట. ఇక్కడ ఇన్స్టాలేషన్, రిజిస్ట్రేషన్, ప్రాసెసింగ్ ఫీజ్ అనేసి ఏమీ ఉండదండి. జస్ట్ మీరు సాఫ్ట్‌వేర్ కొనుక్కుంటే చాలు. 1 ఇయర్ వరకు మీరు ఎన్ని ప్రాజెక్ట్ చేసుకుంటే కూడా మనం 3500 పే చేస్తాము. సో మోర్ డీటెయిల్స్ కావాలంటే మీరు సిరి ఎంటర్‌ప్రైజ్ ఆన్‌లైన్ సర్వీస్ బ్రాంచ్‌కి కాంటాక్ట్ చేయండి. అదర్‌వైజ్ మీకు ఈ వీడియో ఎవరైతే మీకు షేర్ చేశారో వాళ్ళని మీరు కాంటాక్ట్ అయితే మోర్ డీటెయిల్స్ ఇంకా తెలుసుకొని మీరు ఈ రోజే జాయిన్ అయ్యి ఒక మంచి అర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. Thank you.